నమస్తే, welcome to N9TV Telugu news. Janasena party 12వ ఆవిర్భావ సభ ఆటో పోస్టర్ ను రిలీజ్ చేసిన కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు బుధవారం పెద్దాపురం జనసేన పార్టీ కార్యాలయంలో కాకినాడ సిటీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్కే వల్లి భాష, కాకినాడ రూరల్ జనసేన పార్టీ నాయకులు కొల్ల రాజబాబు సహకారంతో ముద్రించిన హలో జన సైనికులు చలో పిఠాపురం అనే ఆటో పోస్టర్ కౌడా చైర్మన్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు గారి చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ చలో పిఠాపురం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జనసేన నాయకులు కార్యకర్తలు తరలివచ్చి 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతంతో చేయాలని, అధికారులతో వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ సభను అంగరంగ వైభవంగా అద్భుతంగా చేయడానికి జనసేన పార్టీ శ్రేణులు కృషి చేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో సామర్లకోట జనసేన పార్టీ యువత అధ్యక్షులు మల్లిరెడ్డి బుచ్చిరాజు, పెద్దాపురం టౌన్ ప్రెసిడెంట్ పొలమరశెట్టి సత్యబాబు, చెన్నం వెంకన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
తుమ్మల బాబు నాయకత్వం, తుమ్మల బాబు నాయకత్వం, జై కళ్యాణ్, జై జై కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తుమ్మల బాబు గారి నాయకత్వం, తుమ్మల బాబు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చలో పిఠాపురం,
చలో పిఠాపురం,
హలో పెద్దాపురం, హలో పెద్దాపురం, హలో పెద్దాపురం, హలో కాకినాడ, హలో కాకినాడ, హలో కాకినాడ, హలో తుని, హలో తుని,
చలో పిఠాపురం, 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 చలో పిఠాపురం.
ఓకే అని చెప్తారు.
సైనికులు
చలో పిఠాపురం.
చెప్పండి ఏదో.
రేపు అనగా ఈ నెల మార్చి 14వ తేదీ నాడు జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభ సందర్భంగా నా మిత్రులు కాకినాడ పట్టణ వాస్తవ్యులైనటువంటి బాషా గారు, రాజుబాబు గారు ఇద్దరు ఏదైతే ఆవిర్భావం జరుగుతూ ఉందో ఆవిర్భావ సభకు జన సైనికులు పెద్ద ఎత్తున తరలి రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు హలో జన సైనికులు చలో పిఠాపురం అనేటువంటి ఆటో మీద స్టిక్కర్స్ కొట్టించడం జరిగింది ప్రచార నిమిత్తం. వారికి జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా మరి మొట్టమొదటి నుంచి ఒక నిబద్ధత గల జనసేన పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి వీరికి కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి వరకు జనసేన పార్టీ కోసం ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో రాబోయే రోజులన్నీ కూడా జనసేన పార్టీ అని గట్టిగా చెప్తూ మీరందరూ కూడా మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని, రాబోయే రోజుల్లో జనసేన ఈరోజు రాష్ట్రంలోనే కూటమి భాగస్వామిగా మంచి నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా జనసేన పార్టీ భాగస్వామ్యంలోనే రేపు రాబోయే రోజుల్లో ఢిల్లీలో కూడా జనసేన పేరు మారుమోగే పరిస్థితి రాబోతా ఉందని, దానికి జన సైనికులందరూ కూడా పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన, జై జనసేన. తుమ్మల బాబు గారి నాయకత్వం, తుమ్మల బాబు గారి నాయకత్వం. జై కళ్యాణ్, జై కళ్యాణ్.